ఆయన బర్త్డే అంటే అందరికీ బర్త్డే ఎలా ఉంది మాకు. ఎందుకంటే అతి చిన్న వయసులో మొట్టమొదటిసారి మన బీజేపీ పార్టీలో ఏకైక బీజేపీ పార్టీలో చేరుతూ ఎయిట్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేస్తూ మన సాదాపురం మండిగిరి గ్రామానికి మగడంలే మహారాజులా వెలగాలని మా యొక్క ఆకాంక్ష. అలాగే పేద సాదా ముఖ్యమైన ప్రజలకు ప్రజలకు సేవ అందించాలి. ముఖ్యమైన రైతులు ఉన్నారు. మీ యొక్క కాన్స్టిట్యూషన్లో ఇరవై రెండు పల్లెలు ఉన్నాయి మిస్టర్ ఉషారాజు గారు. దయచేసి రైతులకి ఏం కావాలన్నా అర్ధరాత్రి కూడా పోరాడే వ్యక్తి అతను. అందరూ గమనించాలి. మీ ఏ ఆపద వచ్చినా మన సాదాపురం గ్రామానికి, మండిగూరు గ్రామానికి ఉషారాజు గారు ఉన్నారని తెలియపరుస్తున్నా. అలాగే ముందు ముందు కూడా ఇంకా పెద్ద పెద్ద గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. ఆ పదవులు కూడా మీరు అనుభవించాలని చెప్పేసి మా యొక్క చిరు కోరిక. ఈ పార్టీ తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ కమిటీకి వైస్ ప్రెసిడెంట్ అండి, బీజేపీ పార్టీ జిందాబాద్.
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి మన బీజేపీ కార్యకర్త మన ఉషారాజు గారి జన్మదినం అంటే మాకందరికీ జన్మదినం మాదిరి ఉంది. ఎందుకంటే ఒక పండగ మాదిరి ఈరోజు మేమంతా చేసుకోవడం అయినటువంటిది. ఎందుకంటే అతనికి ఈ రోజుతో ఇలాగనే ప్రతి సంవత్సరం జన్మదినం శుభాకాంక్షలు తెలియజేయాలని మా బీజేపీ సోదరులకంతా నేను హృదయపూర్వకంగా కోరుచున్నాను. ముఖ్యంగా ఎందుకంటే మంచి వర్కరు, ఈ రూరల్ ప్రాంతంలో అంతా ప్రతి ఒక్క గ్రామంలో బీజేపీ కార్యకర్తను తయారు చేస్తున్నటువంటి వ్యక్తి, అంత అంకుటిత దీక్షతో శ్రమతో కూడినటువంటిది. అటువంటిది పల్లె పల్లెన తిరిగి ఒక క్యాడర్ అనేటువంటిది తయారు చేస్తున్నాడంటే ఇది ఉషారాజుకే చెందుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గాను అందరికీ నా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తున్నా. Thank you.
అలాగే మా గ్రామ ప్రజలందరూ ఈరోజు నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశీస్సులు నాకు ఇవ్వడం జరిగింది. అలాగే మా గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి వారి యొక్క చొరవతో ఈ సమాజంలో నాకు గుర్తింపు రావడం జరిగింది. పార్టీ అభివృద్ధి కోసం ఖచ్చితంగా ఈ పార్టీని అన్ని గ్రామాల్లో విస్తరించేందుకు నా ఫుల్ టైంగా పార్టీని పార్టీ కోసం నా సమయాన్ని కేటాయించి ఈ పార్టీని అన్ని విధాలుగా మరి గ్రామాల్లో బలోపేతం చేసేందుకు నేను కృషి చేస్తా. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలే ఈరోజు నా ఊపిరిగా నేను బతుకుతున్నాను. ఈ మండలంలో ఈరోజు ఏదున్నా మన క్యాడర్ అనేది ఇంపార్టెంట్. భారతీయ జనతా పార్టీని మరింత విస్తరించి మన నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం చేసినటువంటి సంక్షేమ పథకాలను అయితేనేమి, మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ఈ నియోజకవర్గం కోసం కష్టపడుతున్న తీరును నేను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇంత ఇంత నా మీద ఇంత ప్రేమతో వచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా పేరు బి ఉషారాజు, ఆదోని రూరల్ సదాపురం మండల అధ్యక్షులు.
రాజన్న గారి నాయకత్వం,
భారత్ మాతా కి! ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం! ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం!